తెలంగాణలో సీత కష్టం, మామూలు కష్టం కాదు. ఈ మంత్రులు అనేటోళ్ళు ఉన్నారు కదా తెలంగాణలో, మంత్రులకు సంబంధించిన శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖకు సంబంధించి మీరు ఫోన్ చేయరు, ఫోన్ చేసి అడుగుర్రి, అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి, అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, అయ్యా జూపల్లి కృష్ణారావు గారు, అయ్యా తుమ్మల నాగేశ్వరరావు గారు, అయ్యా సీతక్క తల్లి కొండా సురేఖ, దాంతోపాటు ఇతరత్ర మంత్రులు మీకు ఎవ్వరు కనబడితే వాళ్ళు అడుగుర్రి, మీ శాఖ పట్ల మీకున్న అవగాహన ఏంది, మీ శాఖకు సంబంధించిన సలహాదారులు కానీ మీకు సంబంధించిన ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మీకు తెలిసే జరుగుతున్నాయా లేక మీకు తెలియక జరుగుతున్నాయా, సంతకాలు ఎవరు పెడుతున్నారు, మీకు సంబంధించి చుట్టూ కోటరీని ఎవరు నియమిస్తున్నారు అనేది ఒకసారి ఒకసారి మీరందరూ కూడా చాలా క్లారిటీగా ఆలోచించుకొని. నేనేమంటున్నానంటే ఇక్కడ మంత్రులందరూ పిరికి పందలు, చవటలు, దద్దమ్మలు అని నేను అనట్లే. మంత్రులకు మంత్రులు మంచి మంచి అవగాహన సీనియర్ మంత్రులు ఉన్నారు, కానీ వాళ్ళకు తెలియకుండానే ఢిల్లీ పెద్దల హస్తంలో పడిపోయారు. అది ఎట్లా అనేది చాలామందికి తెలియదు. నేను ఇప్పుడు చాలా క్లారిటీగా కూడా చెప్తున్నా. నా దగ్గర ఒక బలమైన సోర్స్ ఉన్నది, దాని ద్వారా పచ్చి నిజాలు వస్తాయి త్వరలో. ఇక ఒక్కొక్కడికి ఉంటుంది ఆట చెలగాటం. ఇగో మీరు ఇక్కడ కనబడుతున్నాయన ఈయన జూపల్లి, ఇగో మంత్రి తుమ్మల, సీతక్క, సురేఖ, పొన్నము, ఇక వీళ్ళిద్దరు చక్కగా కనబడతలే, ఈయనైతే ముఖ్యమంత్రి. క్లారిటీ. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇక్కడ దీపాదాస్ మున్షి మీ అందరికీ తెలుసు కదా, ఈమె కనుసన్నలలో ఈమె కనుసన్నలలోనే అన్నీ జరుగుతాయి. ఒకటి, ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు అంటే వీళ్ళ చుట్టూ ఒక కోటర్ని నియమించిండు. ఈ చుట్టూ కోటరిగా ఉండే వ్యక్తులందరినీ కూడా నియమించేది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి చుట్టూ కోటరి నియమించేది దీపాదాస్ మున్షి గారు. దీపాదాస్ మున్షి చుట్టూ ఉండేది కేసీ వేణుగోపాల్ గారు, లేకపోతే ఢిల్లీ పెద్దలు. ఏంది, ఢిల్లీ నుండి ఆదేశం ఇక్కడికి రావాలి, ఇక్కడ నుంచి దీపాదాస్కు రావాలి, ఇక్కడ నుంచి రేవంత్కు పోవాలి, అక్కడ నుంచి పార్టీలకు సంబంధించిన మిగతా వాళ్ళకు పోతుంది. అంటే ఇక్కడ మూడు కోణాలు ఉన్నాయండి. తెలంగాణ పరిపాలన అనేది చాలా స్పష్టంగా వీళ్ళ చేతిలో లేదు, క్లియర్ కట్ అది. రెండోది, తెలంగాణకు సంబంధించిన మంత్రులు అందరూ కూడా డమ్మీ మంత్రులైనా నిజమైన మంత్రులు అంటే అది వాళ్ళు నిరూపించుకోవాలి. ఇప్పుడు ఒకరి మీద ఆరోపణ చేసినప్పుడు అది నిజమా అబద్ధమా అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. ఇది క్లియర్ కట్. సో తెలంగాణలో మంత్రులు అనేవారు ఉన్నారు, లేరని నేను అనట్లే, పదవులలో ఉన్నారు, బాధ్యతలు కూడా స్వీకరించారు. కానీ వాళ్ళకు ఆ అధికారాలు ఉన్నాయా లేదా, వాళ్ళు ఎందుకు మాట్లాడలేకపోతుర్రు అనేది ఒకటి క్లియర్ కట్గా కూడా ఇది వీళ్ళే చెప్పాలి. మంత్రులు చెప్తేనే బాగుంటుంది, లే మనం చెప్తే ఏముంటుంది అలా?